ఇంకా సమస్యలను తీరి కొంచెం హ్యాపీగా ఉన్నారులే అని అనుకునే టైంలోకి ప్రేమకైతే ఒక పెద్ద షాకే తగులుతుంది. అతను ఉంటాడు కదండి కళ్యాణ్, ప్రేమను ప్రేమించాడు కదా, అతనైతే పోస్ట్ మ్యాన్ వేషంలో వచ్చి ఒక పోస్ట్ అయితే ఇస్తాడనమాట. అది ఇంట్లోకి తెచ్చి తేవంగానే ఒక్కొక్కరి చేతిలో నుంచి మారుతూ మారుతూ ఏంటిది ఏంటిది అంట మారుతూ మారుతూ కాసేపు నర్మదాలు నేను చూస్తానంటది, కాసేపు సాగరు, అందరి చేతుల్లోకి మారుతూ మారుతూ లాస్ట్కి ప్రేమ చేతిలోకి అయితే వెళ్తుందనమాట. నేనే చూస్తాను నేనే చూస్తాను అని చెప్పేసి ప్రేమ అయితే వచ్చిన కవర్ని చించి చూస్తే దాంతో ప్రేమ అతను తీసుకున్న ఫోటో అయితే కనిపిస్తుందన్నమాట. అలా కనిపించిన వెమ్మటే ప్రేమ అయితే షాక్ అయిపోతుంది. అందులో ఏముంది చెప్పు ప్రేమ అని చెప్పడంతో, అక్క ఇదేం లేదక్క నాకు వచ్చిన ఉత్తరమే అని చెప్పి కొంచెం కంగారుగా ఉంటుందన్నమాట ప్రేమ. అది పక్కనే ఉన్న దొంగ ముఖం ఇది ఉంది కదండి వల్లి, వల్లి అయితే గమనిస్తూ ఉంటుంది. ఏంటి ప్రేమ ప్రవర్తనలో ఏదో తేడాగా ఉంది అని చెప్పేసి అనుకుంటూ ప్రేమ అక్కడి నుంచి నైస్గా వెళ్ళిపోతుంది అనమాట. వెళ్ళిపోయేసి లోపలికి వెళ్ళి తలుపేసుకొని ఆ ఫొటోస్ అన్నీ చూసుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. అయ్యో మళ్ళా ఇది ఏదన్నా పెద్ద రచ్చకి దారి తీస్తుందేమోనని చెప్పేసి ప్రేమ అయితే ఒకటేగా టెన్షన్ పడుతూ ఉంటుందన్నమాట. మరి అంతే కదండి, హ్యాపీగా ఉన్న లైఫ్లోకి మళ్ళీ ఇదేం సమస్యరా నాయనా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది ప్రేమ. అంత లోపలికి వల్లి, ఇది ఏంది ప్రేమ చాలా టెన్షన్గా ఉంది, ఇదేదో మనకు ఉపయోగపడేది ఎలాగే ఉంది, అసలు ఏంటి ఏంది కనుక్కుందామని చెప్పేసి ఒక కన్ను వేసి ఉంటుంది ప్రేమ పైన వల్లి.